ఇద్దరు పోతే మంచిగా ఉండు. వాళ్ళు ఇద్దరు పోయినా కూడా మర్చిపోము ఇక.
మస్తు ఇబ్బంది పడుకుంటా పడుకుంటా పాపం ఇప్పటికి ఇది పోసిండు.
చెప్పండి అమ్మ, ఇప్పుడు మీ అమ్మని ఇట్లా చేసిండు కదా, మరి మీ నాన్న ఒక్కడే ఉంటాడు, ఇట్లాంటి ఏమైనా జరిగే అవకాశం ఉన్నదా? మీరు చెప్తేనే తెలుస్తుంది కదా.
మాకెందుకు మేడం ఇక, మా అమ్మ పోయినాక మేము ఎందుకు ఉండి మేడం? మేము ఎట్లా బతికినామో అట్లా బతాము. మేమేం చిన్నది బతికినా కూడా గట్ల చేస్తాడు ఆయన.
కన్న తల్లిపైన ఒక కసాయి కొడుకు పెట్రోల్ పోసి నిప్పంటించాడు. వరంగల్ జిల్లాలో దారుణం చోటు చేసుకుందని చెప్పొచ్చు. సంగెం మండలం కుంటపల్లి గ్రామానికి చెందిన సతీష్ అనే అతను వాళ్ళ తల్లి పైననే పెట్రోల్ పోసి నిప్పంటించాడు. అయితే ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది ఆ వినోద వాళ్ళ హస్బెండ్ అవుతున్నాడు, అతన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి తాత, ఏమైంది అసలు, ఎందుకు అట్లా పెట్రోల్ పోసి అంత అఘాయిత్యానికి పాల్పడడానికి ఏం కారణం ఏంటి అసలు?
ఏం కారణం లేదా మేడం, అది మేము ఆడపిల్లలకు పెడతామని వాడు చేసి మాకు మా ఆడపిల్లలకు పెడతాను బాగా అని చెప్పి మా మా భార్య అంతా వానికే పెడతాను, నాకేం లేకుండా అని చెప్పి పెట్టాము. అంటే వానికే ఇచ్చినాం మేము. అయినాక కూడా మామూలుగా ఇట్లే హింస పెట్టుకుంటా ఇట్లయితే కలవది, దాన్ని సాగొడితే మా బాపును మా అమ్మను సాగొడితే ఏదైనా పోసి సాగొడితే ఇక నాకు స్వతంత్రం అయిపోతుంది అని చెప్పి తెచ్చిండు. యాసిడ్ తెచ్చి మీద మా భార్య మీద పోతే నేను లేచి ఇట్లా ఇట్లా కొట్టిన సార్, అంత మొత్తం పడ్డాక ఇక యాసిడ్ పోతే కాలింది, దవాఖాన తీసుకొచ్చిన మేడం.
ఎంతమంది కొడుకులు ఉన్నారు, ఎంతమంది బిడ్డలు?
నాకు ఒక్క కొడుకు, ఇద్దరు కొడుకులు అయితే ఒక్కడు చచ్చిపోయిండు, వీడు ఒక్కడు ఉన్నాడు దొంగ. ఈ దొంగ ఇట్లే తిరుగుతాడు, చదువు రాదు, సంధ్య రాదు. మా బడికంత వెళ్తే దొంగతనం చేసిండు వాడు. దొంగతనం చేసి ఇవన్నీ కథలు చేసిండు.
పెళ్ళైందా ఇప్పుడు మీ కొడుకుకు?
కొడుకు పెళ్ళైంది, పిల్లలు అయ్యిళ్ళు. ఒక కొడుకు ఒక బిడ్డ. ఇప్పుడు ఆ పిల్ల అంత ఉన్నది, పుష్పవతి. అందరు మందిగా పెడతాడు అని చెప్పి, ఆడబిడ్డలకే పెడతాడు అని చెప్పి ఈ యాసిడ్ పోసి కాదు, పెట్రోల్ యాసిడ్ ఏదైనా చూసినా కానీ అది మొత్తం మీద బగ్గు అని మొత్తం ఖాళీ బర్రెలైనవి.
యాసిడ్ పోసిండా, పెట్రోల్ పోసిండా? ఇప్పుడు మరి డాక్టర్లు ఏమంటారు ఆమె గురించి?
ఆమె గురించి అంటాను. ఇప్పుడు పొద్దుగాల వచ్చిళ్ళు, ఏమో ఏం బతుకుతుందో అంట.
మరి మీ కొడుకు దొరికిండా?
దొరికిండే పోలీస్ స్టేషన్లో ఉన్నారు, సంగం పోలీస్ స్టేషన్లో పిల్లల మొగలు ఆడనే ఉన్నారు.
ఇప్పుడు మరి మీ కొడుకుకు ఎట్లాంటి శిక్ష చేయాలనుకుంటాను? మరి
ఎలా వాడు ఏ శిక్ష వేసినా నాకు దండగలేదు సార్ మేడం. ఈ సొంత కొడుకు ఉండకూడదు మేడం.
కొడుకుకు మరి ఆస్తి పంపకము ఏం చేయలేదా?
ఆస్తికి వాని 3 ఎకరాలన్నర చేసిన నేను ఒక ఎకరం ఉంచుకున్నా, ఆ ఎకరం కూడా ఇవన్నీ ఈ లొల్లి. వానికో ఇల్లు 2 రూములు కట్టినా, నాదో 2 రూములు కట్టినా, ఆ 2 రూములు ఉండనీయక వేషాలు వేసుకొని బాగా బట్ట వేషాలు వేసి ఊళ్ళ పని తిరిగి విలేకరట వాడు, విలేకరట వాడు, విలేకరు అని తిరుగుతాడు వాడు. అది ఏ విలేకరో మనకు తెలియదు.
ఇప్పుడు ఏం చెప్దాం అనుకుంటాను మరి పోలీసులకైనా? ఇప్పుడు మీ ఆవిడ ఇట్లు
పోలీసులు చెప్పిన పట్టించిన మేడం, పోలీసులు చెప్పెట్టి పట్టించిన ఆడ కూకుండా పెట్టి పిల్ల మొగలను కూకుండా పెట్టి
ఎట్లాంటి శిక్ష పడితే మంచిది అనుకుంటాను? ఇప్పుడు
ఏది వాడు చచ్చినా కూడా నాకు అభ్యంతరం లేదు మేడం.
డాక్టర్లు ఏమంటారు మరి? మంచిగా అవుతుంది అంటారా? మీ ఆవిడ గురించి మంచిగా అవుతుంది అని అంటున్నారా?
మంచిగా అయితే అంటే మంచిళ్ళు నీళ్ళు కూడా తాగద్దంటాను మేడం, కక్కుతుంది. అది ఎట్లుంటుందో అన్నది మాకు తోస్తలేదు.
చూసారు కదా, ఇది అండి ఒక ఆస్తి పంపకం గురించి కన్న తల్లి పైననే పెట్రోల్ పోసి తగలబెట్టిన కసాయి కొడుకు ఇప్పుడైతే పోలీసులకు పట్టియడం జరిగింది. అయితే ఆవిడ పరిస్థితి అయితే కొంచెం సీరియస్గానే ఉందని డాక్టర్లు చెప్తున్నారు. తర్వాత ఏం జరుగుతుంది అనేది తర్వాత చూడాలి. వాళ్ళ కొడుకుకి ఎట్లాంటి శిక్ష పడ్డా పర్లేదు అంటున్నాడు వాళ్ళ తండ్రి అయితే. ఇక్కడ వాళ్ళ బంధువులు అయితే కొంతమంది ఉన్నారు. అసలు ఏం జరిగింది అనేది వాళ్ళని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీరు ఆ బాధితురాలకి ఏమవుతారు?
మా చిన్నత్త కొడుకు వాళ్ళ అత్త కాకుండా వాడు మొదటి నుంచి అట్లే చేసుకుంటూ వస్తాడు. ఆయన ఏమైనా ఇదివరకు ఒకసారి కొడితే కాలు ఇరిగింది, ఒకసారి కొడితే చెయ్యి ఇరిగింది. ఎప్పుడు ఏమైనా దాని పాన గండం మీదనే ఉన్నాడు. ఆఖరికి ఇవాళ పోసిండు. అసలు మొదటి నుంచి వాడు ఎదిగిన కాంచి దాని కష్టమే. ఒక్కనాడు కడుపు నిండా అన్నం తినలే. మస్తు ఇబ్బంది పడుకుంటా పడుకుంటా పాపం ఇప్పటికి ఇది పోసిండు.
అయితే ఏమంటారమ్మా అసలు ఇప్పుడు?
వాడిని బయటకే రావద్దు, దాన్ని అట్లా చేసినందుకు వాడిని బయటకే రావద్దు, వానికి ఏదన్నా ఒకటి వేయాలి, బయటకే రావద్దు.
వచ్చింది మేడం, వచ్చింది అనుకో. ఇప్పుడు ఆయన బయటకు వచ్చినాక ఇప్పుడు వాళ్ళ నాన్న ఉన్నాడు, వాళ్ళ నాన్నని కూడా ఏమైనా చేస్తే మన తర్వాత బాధ్యులు ఎవరు? ఇప్పుడు మన అందరం పెట్టి ఆడు చెప్తే వెళ్ళిపోతాం, తర్వాత ఎవరు బాధ్యులు? అసంటోని భూమి మీద ఎవరన్నా ఉన్నారా అసలు? కన్న తల్లిని ఇట్లా చేసేటోళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఏమన్నా ఉంటే మాట్లాడుకోవాలి, దాన్ని పిలిచి పెద్ద మనుషుల మాట్లాడుకోవాలి, చేసుకోవాలి. ఇంత దారుణమా? ఇట్లా చేయడానికైనా మేడం కన్నది అసలు? ఎందుకు భయపడాలి? ఎవరు ఆడపిల్లల కంటే ఆడపిల్లల లోకం మీద ఇచ్చుకుంటలేరా, చేత్తలేరా? పిలిచి ఆడిపించుకొని మాట్లాడాలి ఏదన్నా ఉంటే. ఇట్లా పోసుడు ఆయనకు కూడా ఉన్నారు కదా పిల్లలు, ఆయనకు కొడుకు వాళ్ళకు బిడ్డ ఉన్నది. ఇది ఊరే ఆడవ గిట్నేనా మేడం? ఇట్లా ఎన్ని ఇట్లా ఎట్లా చేసుకుంటే ఇవన్నీ ఎట్లా చేస్తారు ఇన్ని రోజుల కంచి ఇట్లా? ఇసొంటి బయటికి రానియద్దు అసలు, రానియద్దు మేడం, రానియద్దు, శిక్ష పడాలి.
ఏమంటారమ్మా ఇప్పుడైతే వాళ్ళ నాన్న ఉంటున్నాడు, ఆయనను కూడా ఏమైనా చేస్తాడని భయం.
భయం, అదే భయం కదా ఎవరికైనా ఫస్ట్ నుంచి అంతే పాప. ఇప్పుడు కన్నది ఆయన సావు కోసమే ఇప్పుడు అట్లా కన్నది అని.
చెప్పండి అమ్మా, ఏమంటారు? మీ మామ ఇట్లా చేసిండు కదా.
ఆయనకు జైలు శిక్ష పడాలి ఖచ్చితంగా, జైలు నుంచి రావద్దనే. ఆయన వల్ల మాకు కూడా ఉన్నది పాన భయము, మా అమ్మకుంది, మా నాన్నకున్నది, మాకు కూడా ఉన్నది. ఆయన వల్ల ఆయన ఏం చేస్తాడో ఆయనకు అర్థం కాదు. సైకోయిజమా ఏందో అర్థం కావట్లే. ఎప్పుడు కొట్టుకుంటే ఎప్పుడు లొల్లులతోనే ఉంటారు వాళ్ళు. ఎప్పుడు మంచిగా ఉన్నది లేదు, ఆమెను మంచిగా చూసుకున్నది లేదు. ఆయనకు కూడా ఇప్పుడు పాన భయం ఉంది, ముసలాయనకు కూడా. ఆయనను ఎవరు చూసుకుంటారు ఇప్పుడు? ఆమె పరిస్థితి ఏంది అసలు, ఆయన పరిస్థితి ఏంది అన్నది మీరే మీడియా ద్వారా మీరే తెలియజేయాలి.
ఏం శిక్ష పడాలంటారు మరి ఇట్లా చేసిండు కదా?
ఏమున్నదంటే ఇంకోళ్ళు మళ్ళీ ఇంకోళ్ళు భయపడతట్టు చేయాలి. ఇంకోళ్ళు మళ్ళీ ఇట్లా చేస్తే తల్లిని తండ్రిని అన్నం పెట్టకుండా ఇట్లా చేసుడు, వాళ్ళ బతుకు వాళ్ళ బతు అంటే కూడా ఇట్లా కలబెట్టుడు పద్ధతేనా ఆయనది? ఏ లోకం మీద లేదా? తల్లిదండ్రులు అంటే భయం లేదా? వాళ్ళని కానందే ఉత్తగానే పెద్దగా అయిందా వాళ్ళు? వానికి ఎట్లా అంటే వాడు బయటికి రాకుండా చేయాలి. ఇంకోళ్ళు మళ్ళీ ఇంకోళ్ళు చేయొద్దు పని చేయాలి. వాడిని అస్సలు జీవితాంతం కూడా బయటికి రానియద్దు. దానికి అలా అవ్వ అమ్మ లేకుండా అయింది, తండ్రిని కూడా ఎప్పుడు చంపేసేది తెలియదు. ఏమైనా ఆస్తికే పైసలే, ఏమైనా పైసలు పైసలు బిడ్డకు పెడతాను బిడ్డకు పెడతాను అంటే బిడ్డను చూసుకునేది బిడ్డను చూసుకుంటారు, కొడుకుని చూసుకునేది కొడుకుని చూసుకుంటారు. కానీ ఏమైనా బిడ్డకు పెడతాందని ఇక కొట్టుడు తిట్టుడు కాళ్ళు ఇరుగొట్టుడు చేతులు ఇరుగొట్టుడు, ఆఖరికి ప్రాణం తీసే కాడికి తీసుకొచ్చిళ్ళు. కానీ బయటికి మాత్రం రానియకుర్రి ఆయన మాత్రం జీవితాంతమైన. వాడి వచ్చిన ఇంకో నేర్చుకుంటాడు, అంతేనా కాదా? ఇంకో నేర్చుకుంటారు, ఏ వీళ్ళు 4 రోజులు జైలు చేసి వచ్చిండు మనం కూడా చేద్దామని నేర్చుకుంటారు వాళ్ళు. అట్లా చేయాలి మీరు ఈ మీడియా బయటికి తీసి.
ఇట్లాంటి వాళ్ళకు జీవిత శిక్ష పడాలంటారా? ఏ శిక్ష పడితే మంచిగా ఉంటుంది అంటారు?
ఈ జీవిత శిక్ష బయటికి రాకుండానే పడాలి. వానికి కూడా అర్థం కావాలి. వాని పిల్లలు అన్నది వానికి బిడ్డ కొడుకున్నారు కదా, వాళ్ళు కూడా చూడకుంటుంటే వానికి అర్థం కావాలి కదా. నా కొడుకు నా బిడ్డ అన్నది నీకు కూడా అర్థం కావాలి. మరి నీ అమ్మని నీ తండ్రిని నువ్వు చేసినప్పుడు వాళ్ళు కూడా అట్లే కావాలి కదా. వానికి అర్థం కావాలి, నా అమ్మ నా తండ్రిని నేను ఇట్లా చేసిన నా పిల్లలు కూడా నాకు కాకుండా పోయిల్లు అన్నది వానికి కూడా అర్థం కావాలి. అట్లే చేయర్రి.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.